Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. దేవుని బిడ్డలారా, జీవితం అంటే మనల్ని మనం చూసుకోవడం కాదు, మనల్ని మనం రూపుదిద్దుకోవడం, ఇతరులకు పొరుగువారికి సహాయపడడం. బైబిల్లో ఒక మాట ఉంది, నీతిమంతుడు తన పొరుగువారికి దారి చూపును అని. ప్రతి మనిషి పట్ల దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. నీ తల్లి గర్భంలో నీవు పడినప్పుడే పరలోకపు తండ్రికి నీ విషయంలో ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఉదాహరణకు మనము ఎస్తేరు జీవితాన్ని గమనించి చూసినట్లయితే, ఎస్తేరు విషయంలో దేవుడు ఒక మంచి ఉన్నతమైన ఆలోచనను, ఉద్దేశాన్ని, ప్రణాళికను కలిగి అహష్వేరోషు రాజుకు రాణిగా చేసి యూదులు హతం కాకుండా ఆమె ద్వారా వారిని విడిపించాడు. అలాగే మోషే జీవితాన్ని మనం గమనించి చూసినట్లయితే, బాలుడుగా ఉన్నప్పుడే మోషేను దేవుడు ఫరో ఇంటికి తెచ్చి సిద్ధపరిచి తర్ఫీదునిచ్చి బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులను మోషే ద్వారా విడిపించినాడు. అలాగే బానిసగా ఉన్నటువంటి యోసేపును ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిని చేసినాడు. కరువులో అల్లాడిపోతున్నటువంటి తన తండ్రికి అన్నలకు యోసేపు ద్వారా సహాయం పంపించినాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో అపోస్తుడైనటువంటి పౌలు ఈ మాట చెప్తున్నారు. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అని ఎరుగుదుము అని. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఎందుకైతే నేను ఈ అమ్మాయిని నా భార్యగా చేసుకున్నానా, ఎందుకైతే ఈ అమ్మాయిని నా ఇంటికి కోడలుగా తెచ్చుకున్నానా, ఎందుకైతే ఇతడు నాకు భర్త అయ్యాడా, ఎందుకైతే ఈ ప్రాంతానికి నేను బదిలీ చేయబడ్డానా అని రకరకాల ఆలోచనలతో దేవుని చిత్తాన్ని గ్రహించకుండా మనుషులు సతమతమైపోతూ ఉంటారు. దేవుణ్ణి గనక నీవు నిజముగా ప్రేమించిన వ్యక్తివైతే నీ జీవితంలో జరిగేటువంటి ప్రతి సంఘటనకు ఖచ్చితంగా దేవుని ఉద్దేశం ఉంటుంది. ఎస్తేరు ఎప్పుడు కూడా మనలాగా ఆలోచించలేదండి. రాణి అయినటువంటి ఎస్తేరు ఎప్పుడూ ఇలా ఆలోచించలేదు. అహష్వేరోషు రాజు ఒక త్రాగుబోతు, దేవుణ్ణి ఎరగని వ్యక్తికి త్రాగుబోతుకు రెండవ భార్యగా నేను రావడం ఏంటి, నేను దేవుని నమ్ముకున్న వ్యక్తిని కదా, ఎందుకైతే ఇతడు నాకు భర్తగా అయ్యాడా అని ఎప్పుడు కూడా రాణి అయిన ఎస్తేరు దిగులు పడలేదు. దేవుని సంకల్పాన్ని గ్రహించింది. దేవుని ఉద్దేశం తన ద్వారా నెరవేర్చబడుతున్నదని ఎరిగింది. కాబట్టి ఎన్నడూ కూడా దేవుడు తనకు దయచేసిన సంపద విషయంలో కానీ, ఘనత విషయంలో కానీ, గౌరవం విషయంలో కానీ, ఆధిపత్యం విషయంలో కానీ అతిశయించలేదండి. తన వారిని విస్మరించలేదు, మరచిపోలేదు. వారి పట్ల శ్రద్ధ కలిగింది, ఉపవాసం ఉంది, వారి కొరకు కన్నీటితో ప్రార్థించింది. మోషే కూడా తన వారిని ఎన్నడూ కూడా మరచిపోలేదు. దేవుని పిలుపును ఎన్నడూ కూడా మోషే నిర్లక్ష్య పెట్టలేదు. గుర్తెరిగినాడు, దేవుని ఉద్దేశం నా పట్ల ఏమై ఉన్నది, గుర్తెరిగినాడు. వారి కొరకు ఎంతో భారంతో ప్రార్థించినాడు. యోసేపు ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ కూడా తన వారిని మర్చిపోలేదు. వారి కొరకు ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన సంపద కానీ, ఉద్యోగం కానీ, అభివృద్ధి కానీ, గౌరవం కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ మనం అతిశయించేలా ఉండకూడదండి. దేవుని కొరకు మనం ఉపయోగపడే విధంగా ఉండాలి. ఆ స్థితిలో నువ్వు ఉండడానికి గల కారణం దేవుడు ఆ ప్రాంతంలో నిన్ను ఎందుకని ఉంచినాడో, ఆ ఇంటికి కోడలుగా దేవుడు నిన్ను ఎందుకొరకు పంపించినాడో, దేవుని ఉద్దేశం ఏంటో, దేవుని యొక్క చిత్తం ఏంటో, ఆయన ప్రణాళిక ఏంటో, ఆయన సంకల్పం ఏమిటో ఖచ్చితంగా గ్రహించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మన ఆత్మీయత, మన నడక, మన వారికి, మన రక్త సంబంధీకుల యొక్క బానిసత్వపు సంఖ్యల నుంచి విడిపించే విధంగా ఉండాలి. దేవునికి ఉపయోగపడే విధంగా ఉండాలి. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు, ఆత్మల రక్షణ కొరకు మన సమస్తము వినియోగించే విధంగా ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు నాయన. ఎంత ఆధిక్యత ఇచ్చినా, ఎంత ఘనత ఇచ్చినా, ఏ విధమైనటువంటి ఆశీర్వాదం ఇచ్చినా మేము అతిశయపడకుండా మీ సంకల్పం ఏమిటో, ఈ ప్రాంతానికి, ఈ స్థితికి, ఈ విధమైనటువంటి పరిస్థితిలో మేము ఉన్నామంటే కారణం ఏంటో దాన్ని గ్రహించాలి. మీ ఉద్దేశాన్ని గ్రహించాలి, మీ చిత్తాన్ని మేము ఎరగాలి. ఆ విధంగా మీ రాజ్యవ్యాప్తి కొరకు, ఆత్మల రక్షణ కొరకు మేము ఉపయోగపడే విధంగా ఉండాలి. యోసేపు ఉపయోగపడిన విధంగా, అలాగే మోషే ఎలాగ ఉపయోగపడ్డాడో, ఏ విధంగా తండ్రి బానిసత్వపు సంఖ్యల నుంచి ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశం నుంచి వారిని విడిపించగలిగినాడు ప్రభువా. సంకల్పాన్ని గ్రహించాడు తండ్రి, నీకు స్తోత్రములు. ఎస్తేరు కూడా తన వారు హతము కాకుండా ఏ రీతిగా నాయనా మరి వారి రక్షణ కొరకు, వారి విడుదల కొరకు తన జాతిని ప్రభువా రక్షించుకోగలిగింది నాయన. నీ సంకల్పాన్ని గుర్తెరగగలిగింది కాబట్టి సనుగు కొనలేదు, బాధపడలేదు, ఎన్నడూ కూడా దిగులు పడలేదు. అట్టి కృప మాకందరికీ దయచేయి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది నాయన మరి దిగులతో చింతతో ఉన్నారో వారందరినీ మీరు రక్షించండి, విడిపించండి, మీ చిత్తాన్ని గ్రహించే కృప దయచేయమని దయతో నా ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం వింటున్నట్టు దేవుని బిడ్డలారా, దయచేసి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళండి, ప్రభువును ఆరాధించండి. దేవుడు మనకు చేసినటువంటి ఉపకారములన్నిటినీ జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతించండి, కీర్తించండి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. ఎంతోమంది లోతైన సత్యమును ఎరగని వారున్నారు, వాళ్ళందరికీ కూడా మీరు తప్పకుండా సహాయం చేయండి. దేవుని రాజ్యవ్యాప్తి కొరకు, ఆత్మల రక్షణ కొరకు తప్పకుండా మనం ప్రయాసపడాలి. దేవుని సేవలు ముందుకు సాగిపోవాలి. దయచేసి మా కొరకు కూడా ప్రార్థన చేయండి. ఎన్నో పల్లెలు మీరు చూస్తూ ఉన్నారు, ఎన్నో ప్రాంతాలు మీరు చూస్తూ ఉన్నారు. ఇటువంటి ఇల్లిటరేట్ పీపుల్ దగ్గర మేము సేవ చేస్తున్నాం. చాలా వరకు చదువులేని వారు, నిరక్షరాస్యులు, చాలా వరకు ఏ మాత్రం కూడా నాగరికత తెలియనటువంటి వారు, ఎంతో ఇంటీరియర్ ప్లేసెస్. అలాంటి వారి మధ్య దేవుని పిలుపునందుకొని బీద వారి మధ్య సువార్తను ప్రకటించుటకు నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నానని దేవుడు మాకు ఇచ్చినటువంటి వాగ్దానం బట్టి ఈ ప్రాంతాలలో దేవుడు మమ్మల్ని వాడుకుంటున్నాడు. తప్పకుండా మా కొరకు ప్రార్థన చేయండి. దయచేసి అనేక ఆత్మలు రక్షణ పొందే విధంగా దేవుని పనిలో ముమ్మరంగా ముందుకు సాగుటకు దేవుడు తన కృప మాకు దయచేసేటట్లు నా కొరకు, నా భర్త కొరకు, మా ఇద్దరి బిడ్డల కొరకు మీరు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీ కొరకు అనుదినం నేను, నా భర్త, మా సంఘమంతా కూడా ప్రార్థన చేస్తున్నాం. దయచేసి మీ ప్రార్థనలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. Thank you. God bless you.